జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభైన దేశ రాజధాని ఢిల్లీలో పంజాబీ హిందూ కుటుంబంలో జన్మించింది ముప్పై మూడు ఏళ్ల వయ్యారి భామ కృతి సనన్. నటి కావడానికి ముందు కొంతకాలం మోడల్గా పనిచేసింది ఈ వయ్యారి. ఈమె చెల్లెలు నుపూర్ సనన్ కూడా ఒక heroine. Telugu psychological action thriller ఒకటి నేనొక్కడినేలో మహేష్ బాబుకి జోడిగా సినీ అరంగేట్రం చేసింది. ఈ కోమలి అందుకున్న అవార్డులు ఏంటో తెలుసుకుందాం. రెండు వేల పదిహేనులో తొలి Bollywood చిత్రం హీరోపంతికి Big Star Entertainment, Producers Guild Film, Filmfare, I I F A ద్వారా నాలుగు ఫిమేల్ డెబ్యూ Awards అందుకుంది అందాల ముద్దుగుమ్మ కృతి సనన్. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో స్క్రీన్ Awards వారిచే నథింగ్ టు హైడ్ అనే అవార్డును కైవసం చేసుకుంది ఈ వయ్యారి భామ. International Indian Film Academy I I F A Awards style icon of the year award పొందింది ఈ బ్యూటీ. రెండు వేల పంతొమ్మిదిలో స్క్రీన్ Awards వారిచే బాత్లుకా చుప్పి సినిమాలో నటనకి నయీ అవార్డు గెలుచుకుంది ఈ ముద్దుగుమ్మ. రెండు వేల పంతొమ్మిదిలో లోక్మత్ స్టైలిష్ Awards వేడుకలో మోస్ట్ స్టైలిష్ ఎంటర్టైనర్ అవార్డు గెలుచుకుంది ఈ వయ్యారి. రెండు వేల ఇరవైలో పింక్విల్లా స్టైల్ ఐకాన్స్ Awards లో stylish actor female readers choice award సొంతం చేసుకుంది. National Film Awards, I I F A Awards రెండు వేల ఇరవై రెండు, Filmfare Awards, Iconic Gold Awards ద్వారా Mimi చిత్రానికి నాలుగు ఉత్తమ నటి అవార్డులు అందుకుంది. రెండు వేల ఇరవై మూడులో Bollywood హంగామా స్టైల్ ఐకాన్స్ వారిచే మోస్ట్ స్టైలిష్ యాక్టర్ ఫిమేల్ అవార్డును కైవసం చేసుకుంది. మరో పదిహేను సినిమాలకి నామినేట్ అయినప్పటికీ అవి అందుకోలేకపోయింది ఈ వయ్యారి భామ. రెండు వేల ఇరవై ఐదులో దో పట్టిలో ఆమె నటనకి IIFA డిజిటల్ అవార్డులు ఉత్తమ నటి ఓటీటీ లభించింది.